హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. ఈరోజు ఉన్నటువంటి ఎడ్యుకేషన్ న్యూస్ అయితే చూద్దాం. అలాగే డీఎస్సీ రిజల్ట్ ఎప్పుడు, అలాగే కీ ఎప్పుడు అనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ లైబ్రరీ అభ్యర్థులకు ముప్పై ఒకటిన ధృవపత్రాల పరిశీలన ఉన్నట్లయితే మనకు TGPSC అయితే తెలియజేయడం జరిగింది. ఈ నెల ముప్పై ఒకటిన హైదరాబాద్లో నాంపల్లిలో ఉన్న తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కార్యాలయంలో రెండో విడత ధృవపత్రాల పరిశీలన అయితే జరగనుంది. ఈ మేరకు TGPSC కార్యదర్శి నవీన్ నికోలస్ బుధవారం ఒక ప్రకటన విడుదల చేశారు. వచ్చే నెల రెండున రిజర్వ్ డేగా ఉంటుందని వివరించారు. TGPSC వెబ్సైట్లో అభ్యర్థుల షార్ట్ లిస్ట్ అందుబాటులో ఉందని చెప్పడం జరిగింది. ధృవపత్రాల పరిశీలన అవసరమైన అన్ని పత్రాలను తీసుకురావాలని సూచించారు. ఎవరైనా అభ్యర్థులు ఒరిజినల్ ధృవపత్రాలను తీసుకురాకపోతే ఆ తర్వాత అవకాశం ఇవ్వబోమని స్పష్టం చేశారు. ధృవపత్రాల పరిశీలనకు గర్హ గైర్హాజరైతే తర్వాత ఆ ప్రక్రియను చేపట్టబోమని స్పష్టం చేశారు. శుక్రవారం నుంచి వచ్చే నెల రెండు వరకు ధృవపత్రాల పరిశీలన పూర్తయిన అభ్యర్థులు వెబ్ ఆప్షన్ నమోదుకు అవకాశం ఉందని తెలిపారు. విద్యాశాఖ పరిధిలో ఇంటర్ కమిషనరేట్లో నలభై, సాంకేతిక విద్యాశాఖలో ముప్పై ఒకటి కలిపి మొత్తం డెబ్బై ఒకటి లైబ్రరీ పోస్టుల భర్తీకి రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ముప్పై ఒకటిన నోటిఫికేషన్ విడుదల చేసిన సంగతి తెలిసిందే. ఇతర వివరాలకు అభ్యర్థులు TGPSC వెబ్సైట్ను చూడాలని అయితే ఆయన సూచించడం జరిగింది. ఇక జూనియర్ కాలేజీల్లో రెండు వందల రెండు వేల రెండు వందల ఎనభై పోస్టుల భర్తీ అని అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. కాంట్రాక్ట్, పార్ట్ టైం, గెస్ట్ లెక్చరర్ల భర్తీకి అనుమతి. రాష్ట్ర రాష్ట్రంలోని ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో రెండు వేల రెండు వందల ఎనభై మంది contract, part time, mini time scale, guest ప్రాతిపదికన లెక్చరర్ల భర్తీకి ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. ఈ మేరకు ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తానియా బుధవారం G O number one two one nine విడుదల చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో నాలుగు వందల నలభై తొమ్మిది మంది కాంట్రాక్టు, యాభై మూడు మంది పార్ట్ టైం, నలభై మూడు మంది పార్ట్ టైం కాన్సాలిడేటెడ్, డెబ్బై ఎనిమిది మంది అవుట్సోర్సింగ్, ముగ్గురు మిన్ మినిమం టైం స్కేలు, పదహారు వందల యాభై నాలుగు మంది గెస్ట్ లెక్చరర్లను తీసుకోవాలని తెలిపారు. ఏడాది పాటు వారి సర్వీసు ఉంటుందని, వచ్చే ఏడాది మార్చి ముప్పై ఒకటి వరకు వారిని విధుల్లో కొనసాగించాలని పేర్కొన్నారు. రెగ్యులర్ లెక్చరర్లు వచ్చే వరకు లేదంటే వచ్చే ఏడాది ముప్పై ఒకటి వరకు ఏది ముందు వస్తే అప్పటి వరకు వారు కొనసాగుతారని స్పష్టం చేశారు. అయితే గెస్ట్ లెక్చరర్లను గత నెల ముప్పై ఒకటి వరకు కొనసాగిస్తున్నట్లు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో వారి సర్వీస్ గత నెల ముప్పై ఒకటి ముగిసింది. తాజాగా రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఇవ్వడంతో ఇంటర్ విద్యాశాఖ తిరిగి వారిని విధుల్లోకి తీసుకునే అవకాశం ఉన్నది. ఈ ఉత్తర్వులను విడుదల చేసే చేయడం పట్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి తెలంగాణ గెజిటెడ్ జూనియర్ లెక్చరర్ల సంఘం రాష్ట్ర అధ్యక్షులు ప్రధాన కార్యదర్శి కొప్పిశెట్టి సురేష్ ధన్యవాదాలు అయితే తెలియజేయడం జరిగింది. ఇక నీటిపారుదల శాఖలో ఏఈ పోస్టుల భర్తీ ముప్పై ఒకటి నుంచి విద్యార్హత పత్రాల పరిశీలన. రాష్ట్ర నీటిపారుదల శాఖలో అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ ఏఈ పోస్టుల భర్తీ ప్రక్రియ ప్రారంభం కానుంది. TGPSC ద్వారా ఎంపికైన అభ్యర్థుల విద్యార్హత పత్రాలను ఈ నెల ముప్పై ఒకటి సెప్టెంబర్ మూడు వరకు అయితే నిర్వహించనున్నారు. ఈ మేరకు ఆ శాఖ ఈఎన్సీ జి అనిల్ కుమార్ ఉత్తర్వులు జారీ చేశారు. హైదరాబాద్లోని ఎర్రమంజిలో నీటిపారుదల శాఖ ప్రధాన కార్యాలయంలో ధృవపత్రాల పరిశీలన జరగనుందని చెప్పారు. ఈ నెల ముప్పై ఒకటిన ఉదయం తొమ్మిదిన్నర గంటల నుంచి మధ్యాహ్నం ఒకటిన్నర గంటల వరకు సివిల్ అభ్యర్థులు మల్టీ జోన్ వన్, సెప్టెంబర్ రెండున మధ్యాహ్నం రెండు రెండున్నర నుంచి సాయంత్రం ఆరున్నర వరకు mechanical multizone and two, ఉదయం తొమ్మిదిన్నర గంటల మధ్యాహ్నం తొమ్మిదిన్నర గంటల నుంచి మధ్యాహ్నం ఒకటిన్నర గంటల వరకు ఎలక్ట్రికల్ అభ్యర్థులకు సర్టిఫికెట్ల పరిశీలన చేస్తారు. అలాగే ఇదే మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి సాయంత్రం ఆరున్నర గంటల వరకు multizone one and two agriculture అభ్యర్థుల తనిఖీ అయితే చేస్తారు. ఇకపోతే సెప్టెంబర్ మూడు ఉదయం తొమ్మిదిన్నర గంటల నుంచి సాయంత్రం ఆరున్నర గంటల వరకు multizone one and two civil అభ్యర్థుల విద్యార్హతను అయితే పరిశీలిస్తారు. పదో తరగతి మేము intermediate, diploma, certificate, degree, community study, T G P S C hall ticket, వికలాంగుల ధృవపత్రం అర్హత ఉంటేనే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ ఒరిజినల్ అందజేయాల్సి ఉంటుంది. అభ్యర్థులంతా విద్యార్హత, ఇతర పత్రాలకు సంబంధించి ఒక జిరాక్స్ సెట్ను సమర్పించాలని ఈ ఈఎన్సి అనిల్ కుమార్ అయితే సూచించారు. ఇతర వివరాల కోసం nine five zero two five double zero three double two అలాగే nine seven zero four three one four five double six నెంబర్లో సంప్రదించాలని అయితే సూచించడం జరిగింది. ఇక నెక్స్ట్ వచ్చేసి రేపు తెలంగాణ యూనివర్సిటీలో జాబ్ మేళా అని ఇవ్వడం జరిగింది. తెలంగాణ యూనివర్సిటీ కెమిస్ట్రీ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ఈ నెల ముప్పై జాబ్ మేళా నిర్వహించనున్నట్లు హెచ్ఓడి నాగరాజ్ అయితే బుధవారం ఒక ప్రకటనలో తెలియజేశారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై నాలుగు మధ్యలో పీజీ పూర్తయిన స్టూడెంట్స్కు హెటిరో డ్రగ్స్ కంపెనీలో జాబ్ల కోసం ప్లేస్మెంట్ డ్రైవ్ ఉంటుందని పేర్కొన్నారు. M S C chemistry, biotechnology, biochemistry, microbiology, genetics, B S C life sciences చదివిన స్టూడెంట్స్ పాల్గొనవచ్చని సూచించారు. క్యాంపస్లోని కంప్యూటర్ సైన్స్లో సైన్స్ హాల్లో జాబ్ మేళా ఉంటుందని పేర్కొన్నారు. ఇక వర్సిటీల వారీగా పోస్టుల భర్తీ, కామన్ రిక్రూట్మెంట్ బోర్డు రద్దుకు సర్కారు యోచన, ప్రొఫెసర్ల నియామకం ప్రక్రియపై త్వరలో నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని ఇక్కడ ఇవ్వడం జరిగింది. సర్కార్ వర్సిటీలో ఖాళీలు పోస్టులు కనుక చూసుకున్నట్లయితే ప్రొఫెసర్ మూడు వందల తొంభై ఐదు, వర్కింగ్ నూట యాభై ఏడు, ఖాళీలు మొత్తం రెండు వందల ముప్పై ఎనిమిది ఉన్నాయి. అసోసియేట్ ప్రొఫెసర్ తొమ్మిది వందల పది, వర్కింగ్ నూట ఇరవై తొమ్మిది, ఖాళీలు ఏడు వందల ఎనభై ఒకటి, అసిస్టెంట్ పదిహేను వందల ముప్పై రెండు, వర్కింగ్ నాలుగు వందల తొంభై నాలుగు, ఖాళీలు వెయ్యి ఇరవై ఎనిమిది ఉన్నట్లయితే చెప్పడం జరిగింది. ఇక త్వరలో ప్రైవేట్ పోలీసులు పోలీస్ తరహాలో ప్రైవేట్ సెక్యూరిటీ గార్డుల నియామకం. హైదరాబాద్ సిటీలో ప్రజల రక్షణ కోసం పోలీసులు వినూత్న ప్రయోగం చేస్తున్నారు. పోలీస్ తరహాలో ప్రైవేట్ సెక్యూరిటీ గార్డు వ్యవస్థను ఏర్పాటు చేసేందుకు ఏర్పాట్లు అయితే చేస్తున్నట్లు సమాచారం. డ్రగ్స్, మహిళల భద్రత, సైబర్ సెక్యూరిటీ, ట్రాఫిక్ మానిటరింగ్, తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్, కమర్షియల్ కాంప్లెక్స్ల వద్ద భద్రత కోసం ఈ గార్డులను అయితే వినియోగించనున్నారు. ఇందులో భాగంగా హైదరాబాద్ సిటీ సెక్యూరిటీ కౌన్సిల్ ఆధ్వర్యంలో శుక్రవారం నేషనల్ ఫిజికల్ సెక్యూరిటీ సమ్మిట్ రెండు వేల ఇరవై నాలుగు పేరుతో సదస్సు నిర్వహించనున్నారు. బంజారా బంజారాహిల్స్లోని కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్లో జరిగే ఈ కార్యక్రమానికి డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, IT మంత్రి శ్రీధర్ బాబు సహా ప్రైవేట్ సెక్యూరిటీ ఏజెన్సీల నిర్వాహకులు హాజరు కానున్నారు. ఇందుకు సంబంధించిన లోగోనైతే city C P H C S C chairman Kothakota Srinivasa Reddy బుధవారం అయితే ఆవిష్కరించినట్లు సమాచారం. ఇక మనకు డీఎస్సీ డీఎస్సీ ఫైనల్కి అలాగే జిఆర్ఎల్ లిస్ట్ రిజల్ట్స్ కోసం అయితే అభ్యర్థులు అయితే ఎదురు చూస్తున్నారు. అయితే మనకు ఆగస్టు థర్టీ ఫస్ట్ రోజు ఫైనల్కి ఇస్తారని అయితే సమాచారం. ఆగస్టు థర్టీ థర్టీ ఫస్ట్ రోజు ఫైనల్కి, తర్వాత సెప్టెంబర్ రెండు తర్వాత మనకు రిజల్ట్స్ అయితే ఇచ్చే అవకాశం అయితే ఉన్నట్టు సమాచారం. ఈ రెండు లోపు ఫైనల్కి, రెండు తర్వాత రిజల్ట్స్ అయితే ఇస్తా ఇస్తారని అయితే సమాచారం.